ఈరోజు ఇరగవరం మండలంలో ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో మేము బీజేపీ కార్యకర్తలు అందరం కూడా పాల్గొనడం జరిగింది. అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో సంచలనమైనది ఏదంటే, మీకు మనం ఆరాధ్య దైవంగా చూసుకునే ఏడుకొండల స్వామి తిరుపతి అంటే అందరికీ చాలా నమ్మకం. హిందువులకి ఒక ఆరాధ్య దైవం ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి. అలాంటి సన్నిధిలో ఈవేళ నమ్మకాన్ని పోగొట్టి ఏదైతే వైసీపీ ప్రభుత్వం వారు చేసిన చాలా దారుణం అది. తిరుపతి ప్రసాదాన్ని ఎంతో పరమ పవిత్రంగా చూసుకునే లడ్డూ కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా వేచి ఇంత ప్రసాదం, చిన్న ముక్క ప్రసాదం దొరికినా అని ప్రసాదం కోసం వేచి చూసే ప్రజలు ఉన్నారు. అలాంటి ప్రసాదం మీద కూడా ఈవేళ వ్యాపారం చేసి ఆ ప్రసాద పంపిణీలో కూడా దాన్ని సరిగ్గా ఒక ఏదైతే అక్కడ తిరుపతి యాజమాన్యం ఉన్నారో అందరినీ కూడా ఒక క్రమశిక్షణలో నడిపించకుండా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి విఫలం అవటమే కాకుండా హిందువుల మనోభావాల్ని దెబ్బతీసి ఈరోజు చాలా బాధాకరం. ఎందుకంటే ఇది మర్చిపోలేని చాలా తీవ్రమైన దారుణమైన చర్య హిందువులందరి మీద. ఎందుకంటే ప్రసాదం మీద ఈవేళ ప్రతి హిందువుల మనోభావాలు దెబ్బతీసిన పరిస్థితి. దీని గురించి తీవ్రంగా ఖండిస్తూ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షా శిబిరం ఈ వారం రోజులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి తీవ్రంగా ఆలోచించి ఏమైనా సరే ఈ నిందితులకు కఠిన చర్య తీసుకునేలా పవన్ కళ్యాణ్ గారు కూడా అదే దిశలో నడుస్తున్నారు. అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా తీవ్రంగా ఏదైతే హిందూ ప్రభుత్వం, హిందూయిజం బాగుండాలని ముందరుండే బీజేపీ ప్రభుత్వం కూడా నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడుతున్నారు, ఆయన బీజేపీ దీని గురించి ఎంటర్ అయ్యి బీజేపీ ఒక్కసారి ఆలోచిస్తే అతనికి జీవితం అనేది ఉండదు, అందరూ జైలు పాలు అయ్యే పరిస్థితి. ఈవేళ ఈ బీజేపీ కూడా పూర్తి సంఖ్యలో, పూర్తి స్థాయిలో దీని గురించి నిర్ధారణ చేసి ఈ కఠిన చర్యలు తీసుకుని రాబోయే రోజుల్లో ఏ గుడి మీద కూడా, ఎక్కడ ప్రసాదం మీద కూడా ఈ హిందూయిజం మీద వాళ్ళు కన్నెత్తి చూడకుండా చేయాలంటే మనం తీవ్రంగా ఈ విషయంలో మాత్రం కఠిన చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలని నేను కోరుకుంటూ.